Welcome back to JKC weekend news. రైతులు సాగు చేస్తున్న పంటల వివరాలను సెప్టెంబర్ 15వ తేదీలోగా ఈ పంట పేరిట నమోదు చేసుకోవాలని స్పెషల్ చీఫ్ సెక్రటరీ బుడితి రాజశేఖర్ పేర్కొన్నారు.
రైతులు సాగు చేస్తున్న పంటల వివరాలను సెప్టెంబర్ 15వ తేదీలోగా ఈ పంట పేరిట నమోదు పూర్తి చేయాలని స్పెషల్ చీఫ్ సెక్రటరీ బుడితి రాజశేఖర్ వ్యవసాయ దాని అనుబంధ శాఖల అధికారులను ఆదేశించారు. వ్యవసాయ ఉద్యానవన శాఖ డైరెక్టర్లు సేనాపతి ఢిల్లీరావు, శ్రీనివాసులతో కలిసి అమరావతి నుంచి ఆయన వీడియో కాన్ఫరెన్స్ ద్వారా బుధవారం సాయంత్రం మాట్లాడారు. జిల్లా కలెక్టర్ నుంచి సమావేశానికి వ్యవసాయ దాని అనుబంధ శాఖల ఉన్నతాధికారులు హాజరయ్యారు. ఈ సందర్భంగా రాజశేఖర్ మాట్లాడుతూ రైతులకు పంట సాయం, పంట నష్టపరిహారం, పంటల బీమా, ఇతరత్ర ప్రభుత్వ పథకాలు అందాలంటే ఈ పంట నమోదు తప్పనిసరిని అన్నారు. దీన్ని బాధ్యతగా తీసుకోవాలని, తూతూ మంత్రంగా చేయొద్దని, రైతులు ఒక రకం పంట సాగు చేస్తే మరో పంటను సాగు చేసినట్లు నమోదు చేసినట్లయితే వారిపై శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని అన్నారు. యజమాని, కౌలుదారు అనే విషయాన్ని స్పష్టంగా నమోదు చేయాలని పేర్కొన్నారు. రీసర్వే జరిగిన తర్వాత ఉద్యానవన పంటల వివరాలను మరోసారి ఈ క్రాప్ ద్వారా నమోదు చేయాలని ఆదేశించారు. జిల్లా వ్యవసాయ శాఖాధికారి కె శ్రీధర్ మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ ఆదేశాలతో వ్యవసాయ, ఉద్యాన, రెవెన్యూ, సర్వే సహాయకులతో కలిసి రోజు కనీసం వారి పరిధిలో 50 ఎకరాలకు తక్కువ కాకుండా క్షేత్రస్థాయిలో పరిశీలన, నమోదు చేపడుతున్నామని అన్నారు. యాప్లో నమోదైన వివరాలతో సరిగా పోల్చుకొని జియో కోఆర్డినేషన్తో ముందుకు వెళ్తామని అన్నారు. నమోదు చేసిన వివరాలన్నీ తెలియజేసి రైతు వేలిముద్ర ఈ పంటపై తీసుకోగానే యాప్ ద్వారా సంబంధిత ఫోన్ నెంబర్కు కనెక్ట్ చేయబడుతుందని అన్నారు. వీడియో కాన్ఫరెన్స్లో జిల్లా ఉద్యానవన శాఖాధికారి ఆర్వి ప్రసాద్, మత్స్యశాఖ DD Srinivas, sericulture AD Rajendra Prasad, పలువురు ఏడీలు, మండలాల నుంచి ఏవోలు పాల్గొన్నారు.
ఆయన ఒక ఎంపీ. తన నియోజకవర్గంలో ఉన్న చేనేత కళాకారుల నైపుణ్యాన్ని సాక్షాత్తు ప్రధానమంత్రి మోడీకి తెలిసేటట్టుగా చేశారు. ప్రధానమంత్రి లఘు చిత్రం ఉన్న చేనేత వస్త్రాన్ని మోడీకి విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు బహుకరించారు.
భారత ప్రధానిగా హ్యాట్రిక్ సాధించిన సందర్భంగా చేనేత వస్త్రంపై ఒక చేనేత కుటుంబంలోని దంపతులు నేసిన భారత ప్రధాని నరేంద్ర మోదీ లఘు చిత్రాన్ని జాతీయ చేనేత దినోత్సవాన్ని పురస్కరించుకొని బుధవారం ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు స్వయంగా బహూకరించారు. ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు సూచనలపై విజయనగరం పార్లమెంటు పరిధి ఎచ్చెర్ల అసెంబ్లీ నియోజకవర్గం లావేరు మండలం లావేరు హెడ్ క్వార్టర్లో ఒక చేనేత కుటుంబంలోని బాసిన నాగేశ్వరరావు, లక్ష్మీ దంపతులు ఈ ఏడాది జూన్ నెల మొదటి వారంలో ఆరంభించి 3 అడుగుల వెడల్పు, 6 అడుగుల పొడవుగల చేనేత వస్త్రాలపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ లఘు చిత్రం నేత పనులను 40 రోజుల వ్యవధిలో పూర్తి చేశారు. అయితే జాతీయ చేనేత దినోత్సవం నాడు స్వయంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీని అప్పలనాయుడు కలిసి మోడీ లఘు చిత్రం ఉన్న చేనేత వస్త్రాన్ని అందించారు. దీంతో ప్రధానమంత్రి మోదీ ఆనందంతో స్పందించారు. చాలా చాలా ధన్యవాదాలని వ్యాఖ్యానించారు. జాతీయ చేనేత దినోత్సవం నాడు లఘు చిత్రాన్ని అందుకోవడం స్వీట్ మెమరీగా భావిస్తున్నట్లు మోదీ పేర్కొన్నారని అప్పలనాయుడు అన్నారు. 40 రోజుల పాటు ఎంతో కష్టపడి తన లఘు చిత్రాన్ని చేనేత వస్త్రంపై నేసిన బాసిన నాగేశ్వరరావు, లక్ష్మీ దంపతులకు అభినందనలు తెలపాలని అప్పలనాయుడుకు మోదీ సూచించారు.
మోదీ పంచ కండువాతో కూడిన చేనేత వస్త్రాలను కూడా అప్పలనాయుడు అందజేశారు. తొలుత కండువాతో మోదీని అప్పలనాయుడు సన్మానించారు.
రాష్ట్రీయ కృషి యోజన ద్వారా జిల్లాకు 14 కోట్ల రూపాయలు మంజూరైనట్టు కలెక్టర్ స్వప్నిల్ దినకర్ తెలిపారు. జిల్లాలో ఉద్యాన పంటలకు ప్రోత్సాహకాలుగా ఈ నిధులను వినియోగిస్తారని ఆయన స్పష్టం చేశారు.
ఉద్యాన పంటలకు ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రోత్సాహం అందించే దిశగా అధిక మొత్తంలో నిధులు విడుదల చేసిందని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ తెలిపారు. శుక్రవారం ఆయన జిల్లా ఉద్యానవన శాఖ అధికారి ఆర్వివి ప్రసాద్తో కలిసి మాట్లాడుతూ గడిచిన 2021-23 సంవత్సరాల మధ్య srikakulam జిల్లాలో ఉద్యానవన శాఖకు నిర్దేశించిన భౌతిక లక్ష్యాలకు అనుగుణంగా రైతులకు చెల్లించాల్సిన ఆర్థిక సహాయాన్ని వారి బ్యాంకు ఖాతాలకు జమ చేస్తున్నట్లు తెలిపారు. National mission for oil palm పథకంలో జిల్లాలో కొత్తగా ఆయిల్ ఫామ్ నాటిన రైతులకు సబ్సిడీతో కూడిన ఆయిల్ ఫామ్ మొక్కలు పూర్తి రాయితీతో 1430 హెక్టార్లలో అందించామని తెలిపారు. అలాగే 814 హెక్టార్లలో ఆయిల్ ఫామ్ సాగు చేసేందుకు ఎరువు నిమిత్తం వారి బ్యాంకు అకౌంట్లకు PFMS ద్వారా జమ చేస్తున్నట్లు వివరించారు. ఇప్పటి వరకు 28.33 లక్షలు జమ అయిందని, సమీకృత ఉద్యాన అభివృద్ధి పథకం కింద మామిడి, జీడి మామిడి, జామ, dragon fruit, plastic mulching, cocoa, సంకరజాతి కూరగాయల పెంపకం సాగు చేసే రైతులకు 86.87 లక్షలు సబ్సిడీ మొత్తం అందజేసేందుకు నిధులు విడుదల చేశామని కలెక్టర్ తెలిపారు. శీతల గదుల నిర్మాణాల కోసం ఒక్కో నిర్మాణానికి 9.37 లక్షల చొప్పున 9 నిర్మాణాలకు ఇదివరకే 59.37 లక్షలు సంఘాలకు ఇచ్చి తాజాగా మరో విడతలో 25 లక్షలు విడుదల చేశామన్నారు. ఇంకా మిగిలిన రైతులకు మరొక విడతలో రాయితీ సొమ్ము అందిస్తామని కలెక్టర్ తెలిపారు. మొత్తంగా srikakulam జిల్లాకు సంబంధించి ఉద్యానవన శాఖ ద్వారా ఇప్పటి వరకు రైతు సంఘాలకు, రైతులకు కలిపి అన్ని పథకాలకు 5.18 కోట్ల నిధులు విడుదల చేసి రైతులకు అతిపెద్ద ప్రోత్సాహకాలు అందించడం ఎంతో సంతోషంగా ఉందని కలెక్టర్ చెప్పారు.
బాలిక విద్యకు అందరూ అండగా నిలుద్దామని, దేశానికి వెలుగునిచ్చే బాలికలను గౌరవించాలని శాసనసభ్యులు గొండు శంకర్ పిలుపునిచ్చారు.
నవ సమాజ స్థాపన బాలికా విద్యతోనే సాధ్యమవుతుందని srikakulam ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. రూరల్ మండలం సింగుపురం కేజీబీవీ పాఠశాలలో శుక్రవారం వన్ స్టాప్ సెంటర్లపై నిర్వహించిన అవగాహన కార్యక్రమానికి గొండు శంకర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నవ సమాజ ఆడపిల్లల్ని చదివించడంతో పాటు వారి రక్షణకు సమాజం కృషి చేయాల్సిన అవసరం ఉందన్నారు. ఆడపిల్లలు, మహిళలకు కష్టం కలిగితే 108, 100, 118, 112 నెంబర్లకు సమాచారం అందించాలని సూచించారు. బాలికలు ఉన్నత విద్యను అభ్యసించి ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని తెలిపారు. బాలికా విద్యను ప్రోత్సహించడానికి తన వంతుగా సహకారం అందిస్తానన్నారు. పిల్లల్ని స్వేచ్ఛగా ఎదిగేలా తల్లిదండ్రులు ప్రోత్సహించాలన్నారు. వారి బాధ్యత పిల్లలకు భారంగా మారి వారి స్వేచ్ఛను హరించేలా ఉండకూడదని చెప్పారు. ఆపద సమయంలో ఉన్న మహిళలకు ఆపన్న హస్తంగా వన్ స్టాప్ సెంటర్లు ఉపయోగపడతాయన్నారు. బాలికలపై జరుగుతున్న లైంగిక వేధింపులకు పూర్తి అడ్డుకట్ట వేయాలని చెప్పారు. బాలికలకు భరోసా కల్పించేందుకు వన్ స్టాప్ సెంటర్లను ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు. బాలికలకు గుడ్ టచ్, బ్యాడ్ టచ్లపై పూర్తి అవగాహన కల్పించి వారిలో చైతన్యం తీసుకురావాలన్నారు. సమాజం సాంకేతికంగా ఎంతో అభివృద్ధి సాధించిందని, అయినప్పటికీ ఆడపిల్లల పట్ల ఇంకా వివక్షత కొనసాగుతోందని ఆవేదన వ్యక్తం చేశారు. పేదరికం కారణంగా ఎప్పటికీ గ్రామీణ ప్రాంతాల్లో బాల్య వివాహాలు జరుగుతున్నాయని శంకర్ చెప్పారు. బాల్య వివాహాల రూపుమాపడంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో బాలికా విద్యకు కస్తూరిబా పాఠశాలలు నిలయాలుగా మారాయన్నారు. 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు విద్యా బోధన ప్రభుత్వం పకడ్బందీగా నిర్వహిస్తోందని వివరించారు. ఈ కార్యక్రమంలో న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి సన్యాసి నాయుడు, ప్రిన్సిపల్ సింగపురం సర్పంచ్ గుండా ఆదిత్యనాయుడు, కేజీబీవీ అధ్యాపకులు, వన్ స్టాప్ సిబ్బంది, విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరూ మది నిండా దేశభక్తిని దింపుకొని ముందుకు సాగాలని శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. హర్ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా పలు శాఖల అధికారులు యువతతో కలిసి ర్యాలీ నిర్వహించారు.
ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ కార్యక్రమంలో భాగంగా యువజన సర్వీసుల శాఖ, క్రీడా ప్రాధికారిక సంస్థ, పర్యాటక శాఖ, శ్రీకాకుళం నెహ్రూ యువ కేంద్రం సంయుక్త ఆధ్వర్యంలో శనివారం నిర్వహించిన హర్ ఘర్ తిరంగా ర్యాలీకి స్థానిక 7 రోడ్ల కూడలి వద్ద ఎమ్మెల్యే శంకర్ ముఖ్య అతిథిగా హాజరై జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బ్రిటిష్ దాస్య శృంఖలాల నుంచి విముక్తి కల్పించి స్వేచ్ఛ వాయువులు అందజేసిన స్వాతంత్ర్య సమరయోధుల పోరాట స్ఫూర్తిని భవిష్యత్ తరాలకు అందించే అవకాశం ఇటువంటి కార్యక్రమాల ద్వారా కలుగుతుందన్నారు. నాటి పోరాటంలో త్రివర్ణ పతాకం ప్రతి ఒక్కరిలో స్వాతంత్ర్య కాంక్షను రగిలించిందని శంకర్ గుర్తు చేశారు. దేశానికి స్వాతంత్ర్యం వచ్చి 75 ఏళ్లు పూర్తయిన సందర్భంగా ఆజాదీ కా అమృత్ మహోత్సవాలు నిర్వహించుకుంటున్నామని ఎమ్మెల్యే తెలిపారు. అనంతరం 7 రోడ్ల జంక్షన్ నుంచి కోడిరామూర్తి స్టేడియం వరకు నిర్వహించిన ర్యాలీలో ఆయన పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Challa Obulesu, SETSRI CEO Prasadarao, DSDO K Sasidhar, పర్యాటక అధికారి ఎన్ నారాయణరావు, నెహ్రూ యువకేంద్ర అధికారి ఎన్ ఉజ్వల్, ఇతర జిల్లా అధికారులు, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వం కిందటి సంవత్సరమే ఆజాదీ కా అమృత మహోత్సవ్ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా హర్ ఘర్ తిరంగా, ప్రతి ఇంటి పైన మూడు రంగుల జెండా ఎగరాలని ప్రతి ఒక్క భారతీయుడికి, మన హిందూ దేశం యొక్క భారత దేశం యొక్క జెండా ప్రాముఖ్యత తెలియాలని, మూడు రంగుల జెండా యొక్క ప్రాముఖ్యత తెలియాలని, అలాగే భావి భారత పౌరులకు కానీ అదే కమింగ్ జనరేషన్స్ అందరికి కూడా స్వాతంత్రం యొక్క స్ఫూర్తి తెలియాలని, అలాగే ఎవరైతే గతంలో మహానాయకులు పోరాడి వాళ్ళు వారి జీవితాలను అర్పించారో వారందరి గురించి తెలియాలనే ఉద్దేశంతో ఈ అమృత మహోత్సవ కార్యక్రమం పెద్ద ఎత్తున చేపడుతూ ఈ సంవత్సరం కూడా దానికి కంటిన్యూషన్గా మళ్ళీ ప్రతి ఇంటిపైన ఈ మువ్వన్నెల జెండా ఎగరవేయాలనే కార్యక్రమం పెట్టడం జరిగింది.
పౌర విమానయాన శాఖను రోల్ మోడల్గా తీర్చిదిద్ది ప్రజల మన్ననలను పొందేందుకు తన వంతు కృషి చేస్తానని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు.
పార్లమెంటు సమావేశాల్లో కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ పార్లమెంటు సభ్యులను ప్రశంసించేందుకు, మద్దతు తెలిపేందుకు తాను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నానని అన్నారు. తనపై ఉంచిన నమ్మకంతో అచంచలమైన దృఢ నిశ్చయంతో తన బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తానని ఈ సందర్భంగా రామ్మోహన్ నాయుడు హామీ ఇచ్చారు. తన విలువైన సూచనలతో కలిసి భారతీయ పౌర విమానయానాన్ని గ్లోబల్ బెంచ్ మార్కుగా మార్చేందుకు తామంతా కృషి చేస్తామని రామ్మోహన్ నాయుడు తెలిపారు.
Engineering background from United States of America, MBA from Long Island, from New York, and और उसके बाद इन्होंने नौकरी भी किया सिंगापुर में।
He has got fire in his belly and a lot of ideas are there in his mind, sir. I request you through you, sir, entire house, bless him to be a best civil aviation minister in the country itself, sir.
I would like to congratulate the minister finally for this bringing RTR examination under the DGCA.
पूरे देश की एक नई आशा अपेक्षा उनके साथ है।
कि इनके पिताजी के साथ उसी मंत्रिमंडल में जब वो अटल बिहारी वाजपेयी जी के सरकार में मंत्री थे तो मुझे भी काम करना, तो मेरे लिए गर्व है। तेरा नायडू जो इस सदन में मंत्री रहे, उनके पुत्र के साथ मुझे यहाँ काम करने का मौका मिला and we are proud of it.
The way in which he is answering in the parliament, his performance in the parliament is very good.
माननीय मंत्री जी ने बहुत अच्छा और बड़ा विस्तृत उत्तर दे दिया, अच्छा जवाब दिया है ना।
He's amazing. His understanding about civil aviation is fantastic. I do not know whether he did it before or he understands it, but I've heard him talking on civil aviation for last.
JKC weekend news ఇంతటితో సమాప్తం. మళ్ళీ వచ్చే ఆదివారం మరో JKC weekend న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
Please subscribe, like, share and comment on JKC Media.